Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం 19,89,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్, మనకి వెస్ట్ ఫేసింగ్లో వచ్చే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. సో బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. ఫ్లాట్ పరంగా అయితే చాలా బాగుందండి. లోపల వీడియో కూడా ఉందన్నమాట, ఒకసారి చూద్దాం మనం. లిఫ్ట్ సౌకర్యం, అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ హౌస్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి ఇది. సో చూడొచ్చు, ఇక్కడ ఎంట్రన్స్లో ఐరన్ గేట్ అనేది ఇచ్చారనమాట. చుట్టూరా కూడా మనకి ఐరన్ మెష్ అనేది ఇచ్చారండి. సో సేఫ్టీ పరంగా, వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చు మీరు, ఇదంతా కూడా మనం వాడుకోవచ్చు అనమాట అండి. ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట, ఎవరికి సంబంధం ఉండదు అనమాట అండి ఇది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం 19,89,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి. సో ఇదంతా కామన్ కారిడార్ స్పేస్ అండి. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఇచ్చారనమాట. సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అని చేశారనమాట. చుట్టూ వాల్ కెరెన్సీ చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. హాల్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా పెద్దగా వచ్చిందనమాట. మనం పార్టీషన్ చేసుకొని డైనింగ్ స్పేస్ లాగా యూస్ చేసుకోవచ్చండి. సో హాల్ బ్యాక్ సైడ్ మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి మంచి సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. So ready to move flat అనమాట. ఫ్లాట్ పరంగా అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఇది మనకి 935 SFT అనేది వస్తుందండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సో ఇది మనకి ప్రసాదంపాడుకి రామవరప్పాడుకి మధ్యలో ఉండే ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్కి కేవలం 160 మీటర్స్ దూరంలోనే ఏలూరు రోడ్ అనేది వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ అనేది తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.